Welcome to MAHA KUMBHAMELA. మొత్తం మీద ఆ ట్రైన్కి బస్సుకి అదికి ఇదికి మొత్తం మీద 19వ తారీఖు బయలుదేరితే 20వ తారీఖు కల్లా మహాకుంభమేళాకి చేరుకున్నాం. అంటే 24 గంటల ప్రయాణం అన్నమాట. ఇక్కడ జనం మాత్రం మామూలుగా లేరు. త్రివేణి సంగమం దగ్గర కేవలం ఒక్క లైన్లోనే 1 లక్ష మంది పైగా ఉంటారు నా అంచనా ప్రకారం. మనం న్యూస్ ఛానల్లోని TV9, TV5లో ఉన్నట్టయితే 50 కోట్ల మంది వచ్చారంట. మరి నిజంగా వాళ్ళందరూ ఎక్కడ ఉన్నారనుకుంటా, కానీ జనం మాత్రం మామూలుగా లేరు భయ్య. 1 కిలోమీటర్ నడడానికి 2 గంటలు పట్టిందంటే మీరే అర్థం చేసుకుంటే ఎంతమంది జనం ఉన్నారు. దిమ్మ తిరిగిపోతుంది ఒక్కొక్కరికినే. మొత్తం మీద త్రివేణి సంగమం ఇది. ఇక్కడ స్నానాలు చేస్తే చాలా పుణ్యం అని చెప్పి ఒక నమ్మకం. కుర్రలు మనకి ఎలా ఉంటే పెద్ద పెద్దలు పెద్ద పెద్ద బ్యాగులు, పిల్లలు, ముసలోళ్ళు వీళ్ళందరూ వచ్చారు. వాళ్ళ ఓపికకి మెచ్చుకోవాలి నిజంగా, వాళ్ళ భక్తి అలాంటిది మరి. మొత్తానికి మహాకుంభమేళకైతే మేము వచ్చాం, కానీ ఎంత కష్టపడ్డాము. ఈ ప్లేస్కి వచ్చిన తర్వాత వీళ్ళని చూడగానే ఆ కష్టం అంతా మర్చిపోవడం జరిగింది. త్రివేణి సంగం దగ్గర మొత్తం ఇసుకేస్తారు వాళ్ళంత జనం ఉన్నారు. ఇది ఉత్తరప్రదేశ్లోనే చాలా పెద్ద ఫేమస్ ప్లేస్. అక్కడ చూడండి జనం ఎలా ఉన్నారో, దిమ్మ తిరిగిపోతుంటుంది. నేను మా ఫ్రెండ్ కేడీరావు వచ్చాం. అదిగో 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 క్యాప్ పెట్టుకున్నాడే అతనే కేడీరావు. అతనికి మొన్నటి వరకు పెద్ద పట్టింపు ఉండేది కాదు, కానీ ఈ మధ్య భక్తి వల్ల సడన్గా వచ్చాడు. నిజంగా అతను ఓపిక కూడా మెచ్చుకోవాలి. అతను కూడా 1400 కిలోమీటర్లు ప్రయాణం చేసి ఈ జనంలో ఇరుక్కున్నాడు. నేను కూడా మెల్లగా ఎలాగోలా కెమెరా ఆన్ చేసి మీ అందరికీ చూపించడం కోసం చూశాను. ఇది మరి త్రివేణి సంగం ఘాట్ అంటే, దీన్ని అరైల్ ఘాట్ అని కూడా అంటారు. ఇక్కడ స్నానం చేస్తే చాలా మంచిది. అంటే గంగా యమున అనేది కూడా ఇక్కడ కలుస్తాయని చాలామంది అన్నారు. అందుకే ఎంతో కష్టపడి సాహసం చేసి స్నానం చేయడానికి అయితే ఇక్కడ రావడం జరిగింది. మీరు కూడా రావచ్చు. మొత్తానికి ఆ పుణ్యం అయితే మాకు దక్కింది. మొత్తం మీద ఎన్నో తిప్పలు పడి ఇక్కడికైతే రావడం జరిగింది. మన కేడీరావు చాలా హుషారుగా ఉన్నాడు. ఈ జనం అందరూ మామూలు. ఇతనే మన యూపీ సీఎం ఆది యోగి గారు. ఇలా అందరూ మొత్తం ఆ జనాల్ని ఈ జనాల్ని దాటుకుంటూ రావడం అయితే చాలా కష్టమైన పని. అయినా సరే మేము ఆ దారిని ఛేదించాం.
స్నానాలకు ఎలా వెళ్ళాలి? కరెక్ట్గా అది సూర్యోదయం అనమాట. పొద్దున్న 6 గంటలకి మేమందరం అలా వెళ్ళి ఆ జనాలు ఇరుక్కొని వాళ్ళని వీళ్ళని చూసుకుంటూ మా దారి మా ప్రయాణం అయితే మర్చిపోలేదు. మొత్తానికి నది దగ్గరికి స్నానం చేయడానికి అయితే వెళ్తున్నాం. వీళ్ళందరూ బాటిల్ కూడా పట్టుకెళ్తున్నారు, ఎందుకంటే పవిత్రమైన వాటర్ పట్టుకెళ్ళడానికి. ఇదే యమున అనేది. ఇక్కడ బోటింగ్ అంతా బాగానే ఉంది, కానీ ఈ పడవల మీద ప్రయాణం చేయాలంటే ఒక్కొక్క మనిషికి 2500 రూపాయలంట. వద్దురా బాబు, 2500 ఇచ్చి బదులేదు నేను మా ఊరు వెళ్ళిపోవచ్చు అని చెప్పి నడుచుకుంటూ వెళ్ళిపోయాం. మన డెడికేషన్ అలా ఉంటుంది. చూసారా, మొత్తం మీద స్నానం చేసి రెడీ అయిపోయాడు. ఇతను కేడీరావు ఫోటోగ్రాఫర్, ఫోటోలు తీయడం కోసం ఇంత దూరం వచ్చాడు. అతను కూడా మహాభక్తుడు, అతను మామూలుడు కాదు. వీళ్ళందరూ ఒక్కొక్కరు బాటిల్లో నీళ్ళు పెట్టుకుంటున్నారు, స్నానాలు చేసుకుంటున్నారు, మొక్కులు ఉన్న వాళ్ళు ఉన్నారు. ఇలా ఇలా వాళ్ళు వీళ్ళని తేడా లేదు, మొత్తం హిందువులు అందరూ ఇక్కడ ఉన్నారు. ఇది మేము బిల్డింగ్ పైనుంచి తీసామన్నమాట. చూసారా జనం అందరూ ఎలా ఉన్నారో? వీళ్ళందరూ చీమల్లా ఉన్నారు, కానీ వీళ్ళందరూ భక్తులు, మహాభక్తులు. దెబ్బకి ట్రాఫిక్ జామ్ అయిపోయింది చూసారా, కార్లన్నీ ఆగిపోయినాయి. మామూలుగా ఉండదా, ఆ రేంజ్లో ఉంటుంది. ఎందుకంటే 148 ఏళ్ళకి ఒకసారి వచ్చే మహా కుంభమేళ కదా. మామూలు చిన్న చిన్న పుష్కరాలకే జనం గుమ్మిగూడి గుంపులు గుంపులుగా వస్తారు. ఇలాంటిదంటే మరి ఆ మాత్రం జనం ఉండాలి. మొత్తం మీద ఉత్తరప్రదేశ్లో ఒక కొత్త అనుభవం ఎదురైంది మా అందరికీ. నిజంగా చాలా బాగుంది జర్నీ. కుంభమేళాకి ఆ మాత్రం రావాలండి. మొత్తం మీద స్నానాలు అయితే చేసి బ్యాగ్ సర్దుకొని తట్టాబుట్టా సర్దుకొని మళ్ళీ తిరుగు ప్రయాణం అయితే మొదలెట్టడానికి జరిగింది. ఆ వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ దారిలో ఇంకొకసారి చూద్దాం అని చెప్పేసి మళ్ళీ మేడ పైకి ఎక్కి ఎత్తైన ప్రదేశం నుంచి వాళ్ళందరికీ వీడియోలు చేయడం జరిగింది. అలా అలా వెళ్తున్న దారిలో పక్కనే శివాలయం పార్క్ ఉందన్నమాట. ఆ పార్కులోకి వెళ్తే ఇది కనిపించింది. దీన్ని క్షీరసాగరం అంటారన్నమాట. అంటే అమృత క్షీరసాగరం అంటే రాక్షసులు దేవతలు కలిసి ఒక అమృతం కోసం కొట్టుకుంటారన్నమాట. అది మన కళ్ళకు కట్టినట్లు ఇక్కడ అన్ని చెక్కి ఉంటాయి. ఇలాంటి అద్భుతాలు ఇంకా చాలా ఉన్నాయి, కానీ మేము చూసింది ఒక 50% మాత్రమే, ఇంకో 50% మిగిలిపోయింది. మళ్ళీ జనాలు అందరూ ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ సరదాగా వచ్చి చూసి వెళ్ళాలి. నిజానికైతే చాలా బాగుంది ప్లేస్ ఇది.
మహాకుంభమేళాకి స్వాగతం సుస్వాగతం.
మొత్తం మీద మహాకుంభమేళ యాత్ర ఇలా సాగిందనమాట.
ఇదే ఉత్తరప్రదేశ్లో ఎంతో
నిజంగా ఇది ఒక అద్భుతమైన ప్రయాణం అనే చెప్పుకోవాలి. మీరు కూడా రండి, వచ్చి చూడండి.
ఇదే ప్రయాగ. మామ నిజానికి.